ట్విస్టుల మీద ట్విస్టులు, టర్న్స్ మీద టర్న్స్. కమాన్ నితిన్ గారు, ఇక్కడ ఏదో జరగబోతుంది.
హాయ్ అండి. అంటే ఈ సినిమా గురించి నేను పెద్దగా ఎక్కువ అంటే ఎక్కువగా మాట్లాడని చెప్పాను కాబట్టి నేను ఎక్కువ మాట్లాడను. సో నేను ఎక్కువ మాట్లాడను కాబట్టి నేను కొద్దిగా షార్ట్గా మాట్లాడి నేను దీన్ని ముగించేస్తాను. జూలై 4 వస్తున్నాడు సినిమా తమ్ముడు. ఈ సినిమా హిట్ కావాలని నేను బలంగా కోరుకునేది ముగ్గురు కోసం అండి. ఫస్ట్ ఒకటి మా డైరెక్టర్ వేణు శ్రీరామ్. తను పడ్డ కష్టం ఫ్రమ్ పాస్ట్ 2 years ఎంతో నా ఒక్కడికి తెలుసు. సో అదంతా డీటెయిల్గా నేను జూలై 4 మాట్లాడతా. అండ్ సెకండ్ వచ్చేసి నన్ను ఇష్టపడే వాళ్ళు, నా అభిమానులు కానివ్వండి, లేదంటే కామన్ ఆడియన్స్, నాకు హిట్ వస్తే ఆనందపడే వాళ్ళు, ఫ్లాప్ వస్తే బాధపడే వాళ్ళు. లాస్ట్ కొన్ని సినిమా నుంచి మిమ్మల్ని నేను హ్యాపీగా చేయలేకపోయాను. బట్ డెఫినెట్లీ జూలై 4 తమ్ముడు మీ అందరిని హ్యాపీ చేస్తుందని నేను అనుకుంటున్నాను. సో అదే అండి, sorry for the last films. ఇప్పటి నుంచి మంచి సినిమాలతో ముందుకు వస్తుంటాను. I promise you all that. And thirdది, I want my entire family to come to the stage. ఒక్కసారి just I want talk about everybody. ఒక్కసారి అందరు, వర్ష అండ్ లయ గారు చెప్తే నాకు మామూలుగా cinema hero is a hero main, director main and producers main. And same ways ఈ సినిమాకి చాలా కష్టపడ్డ వర్ష చెప్పినట్టు కష్టపడ్డ మా కెమెరా టీమ్, ఆర్ట్ డిపార్ట్మెంట్కి special thanks. But I want thanks specially ఈ ఆర్టిస్టులు అందరినీ. ఎందుకంటే 80 డేస్ ఫారెస్ట్లో దాంట్లో 30-40 నైట్స్ ఉంటాయి, 40-50 డేస్ ఉంటాయి. చెప్పులు లేకుండా, ఏం లేకుండా, జ్వరాలు వచ్చిన, ఫుడ్ పాయిజనింగ్ అయినా, కాళ్ళు కట్ అయినా, ఏమైనా కూడా ఎవ్రీడే మార్నింగ్ 7 షాట్ అంటే everyday to be on sets by 6 by 6 by 6 o'clock and morning to evening they work very hard, including the small kids. ప్రతి ఒక్కరు వీళ్ళు లేకుంటే సినిమా మధ్యలో ఎప్పుడు అయిపోయేది. మధ్యలో వీళ్ళు పారిపోయే వాళ్ళు మా డైరెక్టర్ పెట్టే టార్చర్కి. కానీ ఎంత పెట్టినా కూడా తట్టుకొని అందరు నిలబడి ఈ సినిమా అవడానికి వీళ్ళు one of the main pillars of the movie. So I want you all to give round of applause, please. Thank you, thank you, means lot. Thank you, thank you so much, thank you. Okay, please go on. And నేను లాస్ట్ కొన్ని నెలల కొంచెం లో ఉన్నాను. బట్ నాకు ఎవ్రీ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మా శిరీష్ గారు అండ్ రాజ్ గారు నాకు బూస్ట్ ఇస్తూ, నన్ను కాన్ఫిడెన్స్ పెంచుతూ, లేదు మనం కొడుతున్నాం కొడుతున్నామని మోర్ ఎక్కువ నాకు శిరీష్ గారు ప్రతిసారి ఒక మాట అంటారు. ఆ మాట నేను జూలై 4 చెప్తాను, ఇప్పుడు నేను మాట్లాడను. So thank you uncles, thank you, thank you, thank you very much.
ఇంకా నా ఇంట్రడక్షన్ అవసరం లేకుండా స్ట్రైట్ అవే మైక్ తీసుకొచ్చి మీకు ఇచ్చేశారు.
So July 4th please come to the theatres. మీ అందరూ చెప్పినట్టు it is going to give a very good theatrical experience film for sure.
Sirish గారు, సెంటిమెంట్ వైజ్గా ఏంటంటే మీరు ఎప్పుడైతే మాట్లాడతారో సినిమా హిట్ అవుతుంది సార్, కాబట్టి మీరు ఏదైనా మాట్లాడాల్సిందే.
Good evening. తమ్ముడులో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. First Venu, ఈ సినిమా రేపు ఎంత హిట్ అయినా క్రెడిట్ నీదే. నువ్వు పడ్డ కష్టం ఈ సినిమాకి వన్ మ్యాన్ షో. ఈ సినిమాకి మేం చేసింది తక్కువ, నువ్వు చేసింది ఎక్కువ. ఈ సినిమా సక్సెస్ అనేది నీది. సక్సెస్ కొడుతున్నాం, గట్టి కొడుతున్నాం. అది రేపు 4th తర్వాత ఇదే స్టేజ్ మీద మళ్ళీ ఎంజాయ్ చేస్తున్నాం. నితిన్, నాకు తెలిసి నువ్వు అంతగా ఎంజాయ్ చేసింది జయం ఉండొచ్చు, తర్వాత గుండె జారి గల్లంతై ఉండొచ్చు, కానీ ఆ రెండింటిని మించి ఈ సినిమాని నువ్వు ఎంజాయ్ చేస్తావు. ఇది కన్ఫామ్. యాజ్ ఏ ప్రొడ్యూసర్లుగా మేము ఇస్తున్నాను promise. Thank you.
And bro, sorry Ajeesh bro, నేను మీ రీల్స్ కొన్ని కొన్ని విన్నాను RRRలో, అసలు చాలా చాలా బాగా ఇచ్చారు. అండ్ సినిమాకి sound is one of the biggest strength. So అది July 4th ఆడియన్స్లో వస్తే మీకు అదే చెప్తారు. అండ్ రాజ్ బ్రో, మీ మిక్సింగ్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ మా గోహన్ సార్, మీ మేకింగ్ అయితే అసలు సదిరిపోయింది సినిమాలో. ఇంకా సినిమాలో మీ ముగ్గురి work will stand out once they see on the big screen. ఈ స్మాల్ స్క్రీన్లో అర్థం కాదు, కానీ ఆ స్క్రీన్ మట్టుకు మీ ముగ్గురు work will lift the film to next level. Thank you, thank you so much.
మరి ఇప్పుడు నెక్స్ట్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి అండ పెద్ద ఎన్ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
అందరికి నమస్కారం. 23, 22, 21 ఏంటి చెప్పండి? ఏంటి మా ఏజా? కాదు. నితిన్ జయం సినిమాతో 20 ఇయర్స్ కంప్లీట్ చేశాడు. దిల్ సినిమాతో 22 ఇయర్స్ కంప్లీట్ చేశాం. ఆర్యా సినిమాతో ఎంటర్ అయిన వేణు 21 ఇయర్స్ కంప్లీట్ చేశాడు. It's only coincidence. ఎందుకో ఆలోచిస్తుంటే నాకు అనిపించింది, ఎవరు ఎప్పుడు ఇండస్ట్రీకి వచ్చాం, అన్ని సక్సెస్ఫుల్ ఫిలిమ్స్తో ఎంటర్ అయ్యాం. మా బ్యానర్ పెట్టి దిల్ సినిమాతో 22 ఇయర్స్, మాకంటే ముందు 1 ఇయర్ సీనియర్ మాకు జయం సినిమాతో. సో ఆర్యా సినిమాకు జూనియర్. సో ఆ సినిమాకు అసోసియేట్ డైరెక్టర్ ఎంటర్ అయ్యి అక్కడి నుంచి కంటిన్యూగా లాస్ట్ 21 ఇయర్స్ మాతోనే జర్నీ చేస్తున్న Sriram Venu. And come to the Thammudu. All technicians please come to dais. Guhan, Shekhar, Radha garu, Ajaneesh and VFX incharge supervisor.
అండ్ జొన్న విత్తుల గారు. టెక్నీషియన్స్ ఎందుకు రమ్మన్నా అంటే, ఈ సినిమా శ్రీరామ్ వేణు తను అనుకున్న కథని థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయడానికి వీళ్ళందరిది బెండ్ తీశాడు. అంటే ఆ సినిమా అవుట్పుట్ వచ్చే వరకు మాకు తెలుసు ఒక్కొక్క టెక్నీషియన్స్ ఎంత కష్టపడితే అది వచ్చింది. ఫస్ట్ సమీర్ డిఓపి ఉండే, తర్వాత గుహన్. ట్రెమెండస్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నారు మీరు, ఎందుకంటే మేము సినిమా చూసాం కాబట్టి చెప్పగలుగుతున్నాను. Guhan, thank you. And next Shekhar, production designer. ఈ సినిమాకు ఫారెస్ట్లో కానీ ఎక్కడైనా ఒక విజువల్ న్యాచురల్గా ఉండేలాగా గుహన్ గారు డైరెక్టర్ అడిగినట్టు శేఖర్ చేశాడు. Thank you Shekhar. తర్వాత you are the last person, wait wait wait. And VFX ఈ సూపర్వైజర్. ఈ సినిమా 2 గంటల 34 నిమిషాలు ఉంటే వేణు ఈ సినిమాలో ఆల్మోస్ట్ 2 అవర్స్ విజువల్స్ విఎఫ్ఎక్స్ ఉండేలాగా చిన్న చిన్న షార్ట్స్ కానీ పెద్ద షార్ట్స్ కానీ రేపు మీరు స్క్రీన్ మీద చూస్తారు. అలాంటిది వర్కౌట్ చేసి ఆ అవుట్పుట్ తీసుకొచ్చిన విఎఫ్ఎక్స్ సూపర్వైజర్కు thank you very much. And Jonnavithula గారు ఇందాక మాట్లాడారు, అమ్మవారు సాంగ్ రాశారు. ఎందుకో ఈ సినిమాకి ఆ అమ్మవారు సాంగ్ వచ్చిన తర్వాతనే ఒక వైబ్ స్టార్ట్ అయింది. Thank you Jonnavithula గారు. అండ్ అజనీష్, సో ఇందాక వీళ్ళు అన్న అన్న అని మాట్లాడుకున్నారు, కానీ ఈ సినిమాకు